శ్రీకాకుళం జిల్లా సర్కారీ దవాఖానాల్లో నాణ్యత లేని మందుల పంపిణీ గుట్టు రట్టయింది. శ్రీకాకుళం సర్వజన ఆసుపత్రి, నరసన్నపేట ప్రాంతీయ ఆసుపత్రి, బుడితి, కోటబొమ్మాళి సామాజిక ఆసుపత్రిలో అధికారులు నిర్వహించిన తనిఖీల్లో ఈ బాగోతం వెలుగులోకి వచ్చింది. 327 నమూనాలు సేకరించిన అధికారులు కోల్కతాలోని కేంద్ర ఔషధ ప్రయోగశాలకు పంపి నాణ్యతా ప్రమాణాలు లోపించినట్లు గుర్తించారు. నివేదికల ఆధారంగా పశ్చిమ బెంగాల్, మధ్యప్రదేశ్తో పాటు హైదరాబాద్, బెంగళూరు నగరాలకు చెందిన 5 సంస్థలపై కేసులు నమోదు చేశారు. నాణ్యత లేని ఔషధాలను ఆసుపత్రులకు పంపిణీ చేశారు. వాటి వినియోగాన్ని ఆపేసి తిరిగి ఏపీఎంఎస్ఐడిసికి పంపించాలని వైద్యాధికారులు సూచించారు.
డ్రగ్ ఇన్స్పెక్టర్ గారు కానీ మా హెడ్ ఆఫీస్ నుంచి కానీ ఏవైనా not standard drugs కింద వచ్చినట్లయితే అవి వెంటనే మేము అన్ని దగ్గర కూడా యూటిలైజ్ చేయొద్దని చెప్పి సర్క్యులర్ ఇస్తాం. క్లోజ్ చేసిన వెంటనే మా వెహికల్స్ వెళ్ళేటప్పుడు ఆ డ్రగ్స్ అన్ని కూడా అన్ని పిఎస్సీ నుండి మేము కలెక్ట్ చేసుకుని సెపరేట్గా డ్రగ్ ఎక్స్పైరీ రూమ్లో మేము స్టోర్ చేస్తాం. జరుగుతుంటాయి సార్, అప్పుడప్పుడు కొంచెం కొంచెం జరుగుతుంటాయి, జరగకపోవడం కాదు. ఎందుకంటే 712 డ్రగ్స్లో ఒకటో రెండో వస్తూనే ఉంటాయి. ఇవన్నీ కూడా మేము ప్రజలకి యూటిలైజ్ కాకుండా ఇబ్బందులు పడకుండా మేము వెంటనే స్టాప్ చేసి ఆన్లైన్లో కూడా ఆపేసి మేము ఎవరిని కూడా డిస్ట్రిబ్యూట్ చేయడానికి అవకాశం లేకుండా కూడా క్లోజ్ చేస్తాం.
సుమారుగా 327 శాంపిల్స్ నమూనా సేకరించడం జరిగింది. ఈ 327 శాంపిల్స్లో కూడా 7 శాంపిల్స్ not of standard క్వాలిటీగా ఈ 2 సంవత్సరాల్లో డిక్లేర్ అవడం జరిగింది. అంటే సుమారుగా ఒక 2% వరకు వచ్చింది. అంటే సాధారణంగా ప్రభుత్వము ప్రైవేటు అన్నది కాదండి, మనం తీసిన శాంపిల్స్లో ఒక్కోసారి ప్రాబబిలిటీని బట్టి వస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే మనకి ఇచ్చిన డిపార్ట్మెంట్ ఆదేశాల్లో కూడా ముఖ్యంగా ఏంటంటేనండి ఇంటెలిజెంట్ శాంపిలింగ్ చేయమని చెప్తారు. ఇంటెలిజెంట్ శాంపిలింగ్ అంటే ఏంటంటే మనం మ్యాక్సిమం శాంపిల్ తీసామంటే అది ఫెయిల్ అవ్వాలి అన్న టార్గెట్తో చేయమని చెప్తారు. అంటే అంత స్ట్రాటజిక్గా వెళ్ళమని చెప్తారు. మాకున్న నాలెడ్జ్ మొత్తం ఉపయోగించి ఏ మందును సెలెక్ట్ చేస్తే నాసిరకం తేలే అవకాశం ఉంది అన్న దాని మీద ఎక్కువగా ఆలోచించి చేయమని చెప్తారు. దాన్ని మనం ఇంటెలిజెంట్ శాంప్లింగ్ అంటామండి. ఎక్కువ ఎన్ఎస్క్యూ రావడానికి ట్రై చేస్తాం. అంటే ఎక్కువ ఎన్ఎస్క్యూ రావడం అంటే ఏంటంటే మ్యాక్సిమం మార్కెట్ ఉన్న స్ట్రాటజీని మనం రిఫ్లెక్ట్ చేసేటట్లుగా చూడాలన్నది మనం ప్రధానమైన ఉద్దేశం.